నమస్కారం అండి. నా పేరు ఎం సరిత, setwin technical training institute Nalgonda training coordinator అండి. ఇక్కడ మేము స్కిల్స్ కానీ నేర్పిస్తున్నాము. 26 స్కిల్స్ అనేవి ఇక్కడ పెట్టామండి. మొత్తం ట్రైనింగ్ ఇస్తాము. ఉమెన్ ఓరియంటెడ్ కోర్సెస్ వచ్చేసి మనకి ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం, పీపీటీసీ అండ్ కంప్యూటర్ కోర్సెస్ ఉన్నాయి. ఇక అబ్బాయిలకి వచ్చేసేసి ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్, ఈ వెహికల్, ఇలాంటి డీజిల్ మెకానిక్ అని కంప్యూటర్ కోర్సెస్ కూడా ఉన్నాయండి. పీపీటీసీ కూడా చేయొచ్చు వాళ్ళు. ఇవి 3 నెలల నుంచి తీసుకుంటే ఒక సంవత్సరం కోర్సెస్ దాకా డిప్లొమా కోర్సెస్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇది వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ మేము ఆఫర్ చేస్తున్నాము. ఇక్కడ ఎవరైతే ట్రైన్ అవుతున్నారో వాళ్ళకి ట్రైనింగ్ అయిన తర్వాత స్వయంగా వాళ్ళు వాళ్ళ ఇది చేసుకునేలాగా మేము ట్రైన్ చేస్తామన్నమాట. ఇక్కడ దీనికోసం అనేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఇన్స్ట్రక్టర్స్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ వాళ్ళని రిక్రూట్ చేసుకొని జనవరి 1 నుంచి క్లాసెస్ స్టార్ట్ చేయబోతున్నాము. సో 18 వరకు ఈ అప్లికేషన్స్ అన్నీ మేము తెప్పించేసి 21st, 22ndలో ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి ఇక్కడ ఉపాధి కల్పించడం జరుగుతుంది అండి. ఇక ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళకి కూడా స్వయం ఉపాధి దాంట్లోనే కాకుండా వాళ్ళు ఎక్కడైనా జాబ్స్ చేయాలంటే కూడా మేము జాబ్ మేళా ద్వారా వాళ్ళకి జాబ్స్ కూడా పెట్టించడం జరుగుతుంది అండి. ఇది చాలా వరకు అయితే సక్సెస్ అయింది. అక్కడ చాలా మనకి డిస్ట్రిక్ట్స్లో కూడా ఉంది. మనకి హైదరాబాద్లో వచ్చేసేసి 19 ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి మావి. డిస్ట్రిక్ట్స్లో వచ్చేసేసి దీంతో కలిపితే మనకి 6 సెంటర్స్ డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఉన్నాయి. ఇక ముందు కూడా అన్ని డిస్ట్రిక్ట్స్లోకి ఇది ఎక్స్పాండ్ చేయాలనేసి మా ఇంటెన్షన్ సార్.